తెలంగాణ రాష్ట్ర వ్యాప్త బీసీ నాయకులకు ఆత్మీయ నమస్కారం. నేను మీ దాస్ సురేష్ మాట్లాడుతున్నాను. మిత్రులారా, ఇటీవల నిర్వహించిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన బీసీ సర్పంచులు, ఉప సర్పంచులను హైదరాబాద్ కేంద్రంగా ఘనంగా సన్మానించాలని Bc Rajyadhikara Samiti భావిస్తుంది. ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా ఉన్నత పదవులను అనుభవించినటువంటి మన బీసీ ప్రముఖులను, బీసీ మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీలను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి వారందరి సమక్షంలో మన బీసీ సర్పంచులు, ఉప సర్పంచులకు దిశానిర్దేశం చేయడానికి మనం నిర్ణయించాము. మరి రాబోయేటటువంటి రోజుల్లో సామాజిక తెలంగాణ సాధించాలన్నా, బీసీలకు రాజ్యాధికారం చేపట్టాలన్నా మనం నిర్వర్తించాల్సినటువంటి కర్తవ్యాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవడానికి ఈ కార్యక్రమం మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎవరైతే మేజర్ గ్రామ పంచాయతీల్లో గెలుపొందినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు ఘనమైన ఘనమైన ఘనమైనటువంటి సన్మానాన్ని గావించి ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం. మరి ఈ కార్యక్రమానికి Bc Rajyadhikara Samiti జిల్లా వ్యాప్త కన్వీనర్లు, కో కన్వీనర్లు, ఇన్ఛార్జీలు కూడా ఆయా జిల్లాల్లో ఎన్నికైనటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్ల వివరాలను కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గూగుల్ షీట్స్ లో కూడా పొందుపరచాల్సిందిగా ఆ యొక్క సమాచారాన్ని కేంద్ర కార్యాలయానికి ఈ జనవరి ఐదవ తేదీ లోపున అందజేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీరందరూ కూడా శక్తివంచన లేకుండా కృషి చేస్తారని చెప్పేసి నేను భావిస్తూ మీ అందరికీ మరొక మారు బీసీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. జై బీసీ.